అర్హతే సాధించలేని స్థితి నుంచి, అడుగున ఎక్కడో నిలిచే దశ నుంచి, ఆదరణ కోల్పోయిన స్థితి నుంచి పుంజుకుంటూ టోక్యోలో కంచు మోగించి నాలుగు దశాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించిన భారత హాకీ జట్టు అదే ప్రదర్శనను పునరావృతం చేసింది. టోక్యోలో తమ ప్రదర్శన గాలివాటమేమీ కాదని నిరూపిస్తూ నిలకడైన ఆటతో మెరుగవుతూ వచ్చిన indian hockey team గత ప్రాభవాన్ని అందుకునే దిశగా మరో అడుగు ముందుకేసింది. అదిరే ఆటతో ప్యారిస్లోనూ మెరిసింది. వరుసగా రెండోసారి దేశానికి కాంస్య పతకాన్ని అందించింది. హోరాహోరీగా ఉత్కంఠగా సాగిన కాంస్య పతక పోరులో భారత్ రెండు ఒకటితో స్పెయిన్ను ఓడించింది. ఎన్నో అద్భుత సేవలతో భారత్ ఇక్కడి దాకా రావడంలో అత్యంత కీలక పాత్ర పోషించిన శ్రీజేష్ కెరియర్లో తన ఆఖరి మ్యాచ్లను అదే పోరాట పటిమను ప్రదర్శిస్తూ గోడలా నిలిచాడు. ముందు గోల్ సమర్పించుకొని వెనకబడ్డాక ఇండియన్ టీం పుంజుకున్న తీరు అద్భుతమనే చెప్పాలి. స్కోర్ సమం చేసేందుకు ఆఖర్లో అటాకింగ్ గేమ్తో విరుచుకుపడ్డ ప్రత్యర్థిని మనోళ్లు నిలువరించిన విధానం అదుర్స్. నలభై ఒకేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ భారత హాకీ జట్టు టోక్యోలో కాంస్యం గెలిచింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఒలింపిక్స్, పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఒలింపిక్స్లో కాంస్యం సాధించిన తర్వాత ఒలింపిక్స్ హాకీలో భారత్ వరుసగా రెండు పతకాలు గెలవడం ఇదే తొలిసారి. ఇక భారత పురుషుల హాకీ జట్టు మురిసింది. సెమీస్లో జర్మనీ చేతిలో ఓటమి మిగిల్చిన నిరాశ నుంచి తేరుకుంటూ దేశాన్ని సంతోషంలో ముంచెత్తుతూ ప్యారిస్ ఒలింపిక్స్ లో కాంస్య పతకాన్ని సాధించింది. రసవత్తరంగా సాగిన మ్యాచ్లో భారత్ రెండు ఒకటితో స్పెయిన్ పై విజయం సాధించింది. భారత్ తరపున హర్మన్ ప్రీత్ సింగ్ రెండు గోల్స్ కొట్టగా స్పెయిన్ తరపున ఏకైక గోల్ను మిరాల్స్ మార్క్ చేశాడు.
बहुत बड़ी बात है हमारे लिए और back to back bronze medal जीतना I think ये हिस्ट्री है हमारे लिए और हॉकी के लिए बहुत बड़ी बात है। हम यहाँ आए थे गोल्ड के लिए और जैसे हमने लोगों को दिखाया कि हॉकी में इंडिया टीम बेस्ट है और अपना अच्छा परफॉर्म कर रही है। I think हम बहुत क्लोज थे बट हम और ज़्यादा डिज़र्व करते थे, बट ये जर्नी है, यहीं से अब हम सीखते हैं और ये सीख हमें आगे जाके बहुत हेल्पफुल रहेगी। But we are so proud कि हमने ये ब्रॉन्ज मेडल जीता। He is a legend sir, no doubt about it, because जितना समय उन्होंने हॉकी को दिया है और हमारे टीम के साथ स्पेंड किया है और उनकी जो जर्नी रही है, बहुत बहुत सारा स्ट्रगल, बहुत सारा हार्डवर्क रहा है और और I think सबसे स्पेशल ये मोमेंट है कि वो अगर अपनी रिटायरमेंट अनाउंस करके जा रहे हैं और हमने ब्रॉन्ज मेडल के साथ उनको भेजा।
భారత గోల్ కీపర్ శ్రీజేష్ గ్రేట్ వాల్లా నిలిచాడు. పలు సేవ్లు చేశాడు. ఎనిమిది నిమిషాల్లో మ్యాచ్ ముగుస్తుంది అనగా గ్రీన్ కార్డ్తో సుఖ్జిత్ రెండు నిమిషాల పాటు నిష్క్రమించాల్సిందే. అవకాశాన్ని ఉపయోగించుకున్న స్పెయిన్ గోల్ కోసం తీవ్రంగా ప్రయత్నించింది. కానీ భారత డిఫెన్స్ ఒత్తిడిలో బలంగా నిలిచింది. ఎలాగైనా గోల్ కొట్టాలి అనే పట్టుదలను ప్రదర్శించిన స్పెయిన్ దాడులను తీవ్రం చేస్తూ చెలరేగిపోయింది. గోల్ కీపర్ను కూడా తప్పించి సబ్స్టిట్యూట్ ను తీసుకున్న ఆ జట్టు ఆఖరి నిమిషంలో పెనాల్టీ కార్నర్ను సంపాదించింది. కానీ శ్రీజేష్ ప్రమాదాన్ని తప్పించాడు. ఆ తర్వాత ప్రత్యర్థికి మరో పెనాల్టీ కార్నర్ లభించింది. కానీ భారత్ ఎలాంటి అవకాశమూ ఇవ్వలేదు. విజిల్ మోగడంతో సంబరాల్లో మునిగిపోయింది. స్పెయిన్తో కాంస్య పతక పోరుతో కెరియర్లో చివరి మ్యాచ్ ఆడేసిన గోల్ కీపర్ శ్రీజేష్ the భారత విజయాల్లో కీలక పాత్ర. గ్రేట్ వాల్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్న ఈ గోల్ కీపర్ ఎన్నో మ్యాచ్ల్లో భారత్ను రక్షించాడు. కేరళకు చెందిన శ్రీజేష్ అరంగేట్రం చేసినప్పుడు ప్రస్తుతం ఉన్న జట్టులో ఒక్కరు కూడా లేరు. రెండు వేల నాలుగులో జాతీయ జూనియర్ జట్టులోకి వచ్చిన శ్రీజేష్ వేగంగా సీనియర్ జట్టులోకి వచ్చేశాడు. బెస్ట్ గోల్ కీపర్గా మారాడు. రెండు వేల పదకొండు నుంచి అతడు సీనియర్ జట్టులో రెగ్యులర్ సభ్యుడిగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు ఆసియా క్రీడల్లో పాకిస్తాన్తో స్వర్ణ పతక మ్యాచ్లో రెండు పెనాల్టీ స్ట్రోక్స్ ను అడ్డుకొని హీరోగా మారాడు. ఆ తర్వాత రెండు వేల పదహారులో సర్దార్ సింగ్ నుంచి కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న అతడు జట్టును ముందుండి నడిపించాడు. అదే ఏడాది రియో ఒలింపిక్స్ లో భారత్ క్వార్టర్ ఫైనల్ దాకా వెళ్లడంలో అతడే కీలకం. హాకీ అంటే ఆట మాత్రమే కాదు, అదో భావోద్వేగం. అందుకే గతంలో ఏకంగా ఎనిమిది సార్లు భారత్కు ఒలింపిక్ పసిడి పతకాలు అందించిన హాకీ దిగ్గజాలను మనమంతా ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. వాళ్ల జ్ఞాపకాలను మదిలో దాచుకుంటాం. ఆ తర్వాత నాలుగు దశాబ్దాలుగా ఒలింపిక్స్ లో ఒక్క పతకమూ మనకు రాలేదు. ఒలింపిక్స్ హాకీలో భారత్కు ఇప్పుడు దక్కింది పదమూడవ పతకం. మన జట్టు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్య ఏకంగా ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, రెండు కాంస్యాలు గెలుచుకుంది. తర్వాత వైభవం కోల్పోయిన హాకీ జట్టు వరుసగా ఎనిమిది ఒలింపిక్స్లో పతకమే గెలవలేదు. గత ఒలింపిక్స్లో కాంస్యం గెలిచిన భారత్ ఈసారి అదే పతకం సాధించింది.